అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొల్పబడాలన్నా సాయంత్రం సమయంలో ఈ ఐదు పనులు కూడా ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు, జున్ను, పంచదార, ఉప్పు మొదలైన వాటిని ఎవరికి దానం ఇవ్వకూడదు. అలాగే ఎవరికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇలా కనుక ఇచ్చినట్లయితే ఇంట్లో సంతోషము, ఐశ్వర్యము ఇవన్నీ కూడా ఈ వస్తువులు ఎవరికైతే ఇచ్చారో ఆ వ్యక్తికి చేరుకుంటాయి. సూర్యాస్తమయం తర్వాత వాతావరణంలో గరిష్ట ప్రతికూల శక్తి ఉంటుంది. అందువలన సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకటం కానీ ఆరబెట్టడం కానీ చేయకూడదు. ఆ సమయంలో కనుక బట్టలు ఉతికి ఎండబెట్టినట్లయితే ఇంట్లో ప్రతికూల శక్తి బట్టల్లో ప్రవేశిస్తుంది. దీని వలన అనేక శారీరక, మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము సూర్యుడికి శుక్రుడికి మధ్య స్నేహ సంబంధాలు ఉండవు. అందువలన రాత్రిపూట పెరుగు కనుక తిన్నట్లయితే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే మన పెద్దలు ఎప్పుడూ రాత్రిపూట పెరుగు బదులు మజ్జిగ పోసుకొని తినమని చెప్తుండేవారు. ఈ నియమాలన్నీ కనుక పాటించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.